Audio Jungle.
నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. బిఆర్ఎస్, బిఆర్ఎస్. సతీష్ కుమార్ గారి నాయకత్వం. బిఆర్ఎస్.
మూడు శివరస్తాలల్లా అంజయ్య కానీ అంజయ్య వర్గం కానీ కానీ దొబ్బల బాబు కానీ దొబ్బల బాబు వర్గం కానీ మరి మేము ఎక్కడికి రమ్మంటారో, మరి రామంచకు రమ్మంటే రామంచకు వస్తాం, చిన్న ములుకురకు రమ్మన్నా వస్తాం, లేకుంటే చిగురుమామిడిలో మూడు చివరస్థలం ఇంటికి రమ్మన్నా మేము వస్తాం. మేము అనేది ఎందుకంటే కవర్దార్ బిడ్డ, మీకు పార్టీ గురించి మీకు తెలియదు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అనేది ప్రధానంగా ఇవాళ దళితులకు కానీ రైతులకు కానీ బీసీలకు కానీ ప్రతి వారికి కళ్ళు తెరిపించినటువంటి చరిత్ర బీఆర్ఎస్ పార్టీది. మరి దాన్ని మీరు ఇవాళ కన్నతల్లి అటువంటి పార్టీని మాకు ఇది చేయలేదు, ఎమ్మెల్యే సాబు కాళ్ళు ముక్కించుకున్నాడు లేకుంటే అది చేసుకున్నాడు. ఇప్పుడు నీ గ్రామంలో నువ్వేం తిన్నావో నువ్వేం తాగినావో ఆ చరిత్ర నీ దగ్గర ఉంది కానీ మా దగ్గర లేదు. అటువంటి చరిత్రలు మాట్లాడద్దు, నీకు ఆ చరిత్ర దగ్గ వ్యక్తి కాదు నువ్వు. అసలు నీకు స్థాయే లేదు, మాట్లాడే స్థాయే లేదు మండల్లో. నీకేం స్థాయి ఉన్నదని మాట్లాడతాను? కాంగ్రెస్లో నీ స్థాయి ఏందో చెప్పు మొదలు. ఇప్పుడు బెజ్జంకి అంజయ్య అంటోడు మొన్నటిదాకా కూడా బీఆర్ఎస్లోనే ఉన్నాడు కదా, నిన్నగాక మొన్నటిదాకా బీఆర్ఎస్ఏ అన్నాడు. మరి ఇలా కాంగ్రెస్లో నీకు ఏ స్థాయి ఉన్నదని కాంగ్రెస్ పేరు పెట్టుకొని మాట్లాడుతున్నావు నువ్వు? అంటే అవకాశం ఎవరన్నా ఏమనిస్తే తినాలే, మేమేదో వల్గర్ భాషగా మాట్లాడాలి, పార్టీని కించపరచాలి, దళితులను కించపరచాలి అనే మాటలు మాట్లాడితే మాత్రం సహించము. మీరు ఎక్కడికి ఒకవేళ పిలిపించినా మేము వచ్చడానికి రెడీను, మేము వెనకపోయేది లేదు. కవర్దార్ బిడ్డ, నువ్వు అటువంటి మాటలు మళ్ళోసారి మాట్లాడితే ఒకవేళ గీకుర్రావి గురించి నువ్వు కొన్ని ప్రస్తావనలు తీసుకొచ్చినావు, మేము ఒప్పుకుంటాను. ఏమంటాను అంటే గీకుర్రావు అనేట ఆయనకు చిగురుమామిడి మండలంలో ఎడికోటార్లో రెండు సార్లు సర్పంచ్కి అవకాశం ఇచ్చారు పేదోళ్ళు, బీసీ బిడ్డ అని. రెండు సార్లు గ్రామ చిగురుమామిడి మండలంలో పదిహేడు గ్రామాలలో ఏ సర్పంచి చేయని అవినీతి చేసి సస్పెండ్ అయిన చరిత్ర ఒక గీకుర్రావికే ఉన్నదనేది నేను ఈ సందర్భంగా మనం చెప్తా ఉన్నా. ఎవరికి లేదు. పదిహేడు గ్రామ పంచాయతీలలో రెండు సార్లు సస్పెండ్ అయిన సర్పంచ్ ఎవరన్నారంటే గీకుర్రవి. సెకండ్ జెడ్పీటీసీ ఎలక్షన్ వచ్చినప్పుడు లోకల్ ఉన్నటువంటి కొంతమంది ఆయనను రిజెక్ట్ చేసి, ఏది కలెక్టర్ ఫిర్యాదు చేసి జెడ్పీటీసీ ఆయన అర్హుడు కాదు, ఆయనకి ఇయ్యద్దని. మళ్ళప్పుడు ఎమ్మెల్యే గారు కానీ వినోద్ కుమార్ కానీ లక్ష్మీకాంతరావు కానీ కలెక్టర్ దగ్గర నిలబడి కలెక్టర్ను ఒప్పించి ఆయన ఏదన్నా మీ ప్రభుత్వానికి బాకీ ఉంటే దాని బాధ్యత మేము వహిస్తామని నిన్ను జడ్పీటీసీగా గెలిపించుకున్నారు. మరి ఆ కృతజ్ఞత లేదు, ఆ దానికి ఉన్న ఆ మంచి విధానం కూడా నీ దగ్గర లేదు. నువ్వు అమ్ముడు పోయేటోనివి, నువ్వు పార్టీని విమర్శిస్తే మేము ఎట్లుకుంటాం? మేము కూడా ఇప్పటికీ గీకుర్రావికి చెప్తాను, గీకుర్రావి ప్రజల మోసం చేసిండు తప్ప చిగురుమామిడి ప్రజలను ఎక్కడ ఉద్ధరియలేదు. ఆయనే ఏదో చిల్లరగాళ్ళను పెట్టుకొని మరి విమర్శలు చేసుడు, టీవీలలో పెట్టుడు, లేకుంటే ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఏదో నేను పబ్బం గడుపుకుంటాను అంటున్నావు. వార్డు మెంబర్గా గెలవలేని వ్యక్తులను పెట్టుకొని ఇవాళ నువ్వు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను విమర్శించే స్థాయి ఉన్నది అవి కార్యకర్తలు? వాళ్ళు కాంగ్రెస్లో ఏ స్థాయి ఉన్నదో ఒక్కసారి చెప్పమని వాళ్ళు మళ్ళీ ప్రెస్ పెట్టి దుబ్బల బాబుకు కానీ లేకుంటే అంజికి కానీ. మరి మొన్నటిదాకా బీఆర్ఎస్లోనే కదా వీళ్ళు ఉన్నది, మరి బీఆర్ఎస్లో ఎంత దీన్ని మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు ఇస్తారని పేరు మళ్ళీ చెప్పాలి వాళ్ళు. కాబట్టి దయచేసి మేము ఇప్పటికైనా చెప్తాను, బిడ్డ దళితులను దళితులు విమర్శించుకోవద్దు. మేము ఎక్కడికైనా రెడే, మేము చేసిన సంక్షేమ పథకాలు బాజాబ్తా చెప్తాం. ఎన్ని ఎన్ని కొన్ని కాదు, చెప్తే ఓడవని పథకాలు చేసింది బీఆర్ఎస్ పార్టీ, చెప్తే ఓడవని పథకాలు చేసింది. ఇవాళ చరిత్ర చరిత్ర చెప్తుంది. బా ఈ ప్రపంచానికి అన్నం పెట్టే స్థాయిలో రైతాంగాన్ని తీసుకొచ్చింది కాళేశ్వరం కట్టి. ఇంకా కూడా దాని మీద మీకు బుద్ధి లేకుండా మాట్లాడితే జనం తూతు అని అన్నగా ఇంకా మీకు బుద్ధి వస్తలేదు. మరి అంతకన్నా ఎక్కువ ఇంకేం కావాలి మీకు? మేము ఇప్పటికైనా చెప్తాను, రేపు రాబోయే స్థానిక ఎలక్షన్లల్లా మీకు గుణపాఠం చెప్పి కర్రు కాల్చి వాతలు పెడతారు. జాగ్రత్త బిడ్డ, మీరు ఇప్పటికైనా మీ స్థాయిలో మీ పార్టీ ఏందో మీ కథ ఏందో మీరు ఆ మాత్రమే ఉండాలి తప్ప ఎదటోని విమర్శించుడు లేకుంటే మేము మీ బట్టలు ఇడిపిస్తామంటే మరి ఎవరు చేతులు కట్టుకొని కూర్చుండరు. మీరు ఒక్క బట్ట ఇడిపితే మేము పన్నెండు మంది బట్టలు ఇడిపిస్తాం బిడ్డ, జాగ్రత్తగా ఉండు. మీరు ఇటువంటి మాటలు మళ్ళోసారి మాట్లాడితే మాత్రం మేమే డైరెక్ట్ చివ చివరస్థానాల్లో జ మీకు జవాబు చెప్పవలసి వస్తుంది బిడ్డ అని చెప్తాను. జై తెలంగాణ, జై.
కొంతమంది కాంగ్రెస్ నాయకులు మరియు కొంతమంది అనుచర వర్గాలు ఈ సోషల్ మీడియా వేదికగా మా పార్టీ మండల అధ్యక్షుని మీద మరియు మా రాష్ట్ర నాయకుడు బీఆర్ఎస్ ఇది కొత్త శ్రీనివాసరెడ్డి గారి మీద కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. మేము దానికోసమే ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఒకరి వాదన ఎట్లా ఉందంటే, తాగిచ్చి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నారని చెప్పేసి కొంతమంది వాదన చేస్తున్నారు. సోయి లేకుండా ఎవరు మాట్లాడుతున్నారు అనేది నిన్నటి వీడియోలో స్పష్ట స్పష్టంగా అర్థమైపోయింది. ఆయన ఒకటి ఎప్పుడో రెండు వేల ఒకటి నుండి ఉద్యమంలో ఉన్నాం మేము, గత పది పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఉద్యమంలో ఉన్నాం మేము, రెండుసార్లు సర్పంచ్ చేసినాం, అధ్యక్షుడే చేసినాం అని చెప్పుకుంటున్నారు వాళ్ళు. అయితే కెప్టెన్ లక్ష్మీకాంతరావు గారిని గెలిపించిన చరిత్ర ఉన్నదని చెప్పుకుంటారు. మరి లక్ష్మీకాంతరావు గారు హుస్నాబాద్ నియోజకవర్గంలో ఎప్పుడు పోటీ చేసిండు, ఆయనను ఎప్పుడు గెలిపించారు అనేది వాళ్ళకి తెలిసి ఉండాలి. చాలామంది ఆ వీడియో ద్వారా అర్థమైపోతే వాళ్ళ అసమర్థ ఎట్లా ఉంది, వాళ్ళ తెలివి అనేది. అయితే మేము ఒకటే చెప్తా ఉన్నాం, రాజకీయంగా విమర్శ చేయండి, వ్యక్తిగత దూషణలు మాత్రం మానుకోవాలని ఈ వేదిక ద్వారా చెప్పడం జరుగుతుంది. రెండవది, బట్టలిప్పి కొడతా అని చెప్పేసానంటే, బట్టలిప్పి కొట్టడం అని అంటే మనం బరిలో దిగిన తర్వాత ఎవరి దమ్మేందో తెలుస్తుంది. మీరు వేదిక ముందు, ప్రెస్ మీట్ ముందు, పత్రికా మీడియా ముందు మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటుందని హెచ్చరించుకుంటూ మేము తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.
మా వాళ్ళు ఏమంటున్నారు అంటే వాళ్ళ వాళ్ళ నాన్న లేడు, వాళ్ళు ఏమని చెప్తున్నారు అంటే వాళ్ళ నాన్న లేడు, ఒకటే అబ్బాయి ఉంటాడు, అమ్మాయికి పెళ్లి చేసిండు, గుడిసెనే ఉన్నది. వాళ్ళు అడిగితే మీకు కేసీఆర్ ఇచ్చిన మూడు ఎకరాల భూమి వచ్చింది కదా, మీకు ఇల్లు ఇచ్చు లేదు అని చెప్పిండట కాంగ్రెస్ పార్టీ నాయకులు నవాపేట గ్రామంలో. అట్లా మీ కా పార్టీ కార్యకర్తలకు, మీ పార్టీ నాయకులకే ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి, మీ పార్టీ నాయకులకే రాజీవ్ వికాస్ వచ్చింది. వేరే టీఆర్ఎస్ వాళ్ళకి కానీ బీజేపీ వాళ్ళకి కానీ ఎవరికి మీరు ఇయ్యలే. ఎందుకంటే మన పార్టీ కాదని చెప్పి మీరు ఈ పదిహేడు గ్రామాలలో ఎక్కడ ఇయ్యలేదు. దీనికి ఎక్కడికి రమ్మంటే అక్కడికి చర్చకు రమ్మంటే మేము వస్తాం. కానీ ఏదో ఒక ప్రతిపక్ష హోదాలో ఉండి మాట్లాడినంత మాత్రాన ఈ కౌంటర్ అటాకులు ఏపీయాలని చెప్పి మీ వెనక ఉండి వీడియోలలో సూపర్ సూపర్ అని మాట్లాడే వ్యక్తికి మేము చెప్తున్నాం ఖబర్దార్, మీరు మాట్లాడేటప్పుడు ఆలోచించుకొని మాట్లాడండి. ఇవాళ మామిడి అంజయ్య మా సామాజిక వర్గం, ఇవాళ ఎస్సీ సామాజిక వర్గంలో చీర్మా మండలంలో మా సతీష్ బాబు గారు, మా మాజీ ఎమ్మెల్యే గారు, ఇక్కడ ఎంపీపీ భర్త అయిన కొత్త శ్రీనివాసరెడ్డి గారు, వీళ్ళందరూ ఒక మండల అధ్యక్షునిగా మామిడి అంజయ్య గారికి అవకాశం ఇచ్చిండ్రు. ఒక విద్యార్థి విభాగం మండల అధ్యక్షునిగా నేను ఎస్సీ సామాజిక వర్గానికి నాకు అవకాశం ఇచ్చిండ్రు. అలాగే సోషల్ మీడియా మండల అధ్యక్షునిగా బొట్ల రవీందర్ గారికి అవకాశం ఇచ్చిండ్రు. ఎక్కడైనా కానీ కష్టపడ్డ వాళ్ళకు అవకాశాలు కల్పించింది విద్యార్థులకు అయినా, యూత్కైనా, ఎస్సీ సామాజిక వర్గానికైనా కేవలం బీఆర్ఎస్ పార్టీ, అది సతీష్ బాబు గారు, కేసీఆర్ గారు. మీరు అది దృష్టిలో పెట్టుకోవాలి. కానీ ఈ మీకు మీకు ఆడ ఏ స్థాయి ఉన్నది, మీకే దిక్కు లేదు. మీరు ఈ పార్టీ నుండి అలా పోయినందుకు ఎందుకు పోయినవరా అని చెప్పి తలకాయ పట్టుకునేది మీరు. మళ్ళా ఇండ్లకి వెళ్ళి మీ ఇండ్లు ఉన్నోళ్ళే బాధపడతానని చెప్పి బాధపడతాను అని విమర్శించడం అది సరికాదు బిడ్డ. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. మేము బస్ స్టాండ్ కాడికి వచ్చి మేము బట్టలు ఇప్పుతాం అంటే మీకే ఉన్నదా? మీరు ఇద్దరే ఉన్నారా? చిరుమామడ దళితులు అంటే మీరు ఇద్దరేనా? పదిహేడు గ్రామాల్లో దళిత సంఘాలన్నీ మీరు ఇద్దరేనా? ఒక పార్టీ మండల అధ్యక్షుని విమర్శించే విమర్శించాలంటే మన మనోడు మనం సపోర్ట్ చేయాలనేది పోయి ఇంకా మీరే ప్రెస్ మీట్ పెట్టి ఒక బీసీ సామాజిక వర్గానికి కొమ్ము కాస్తాను బీసీ నేతకు, ఇలా ఒక బీసీ నేతకు మీరు కొమ్ము కాసుకుంటా ఒక ఒక సామాన్యమైన వ్యక్తికి అవకాశం కల్పించిన సతీష్ బాబుకు మీరు ఇవాళ ఇదేనా? మీరు మొన్నటిదాకా మీరు ఆయన దగ్గరికి వచ్చి మీ దగ్గరికి వచ్చి కాలు మొక్కమని చెప్పిన సతీష్ బాబు సార్, మీ అవసరాల కోసం, మీ పదవుల కోసం మీరు ఇవాళ పార్టీలో పనిచేసిన వాళ్ళందరినీ పక్కకు పెట్టి మీ ఉద్యమకారులం సీనియర్లం అని చెప్తే మీకు అవకాశాలు కల్పించాడు సతీష్ బాబు సార్ గారు. ఎంతమందిని అయినా పక్కకు పెట్టి మీకోసం పనిచేసే అవకాశాలు కల్పించిండు. నమ్మించి వెన్నుపోటు పొడిచింది మీరు సతీష్ బాబు గారికి. కానీ ఇవాళ పనిచేసి నిక్కాసైన కార్యకర్తలు ఇలా పార్టీలు ఉన్నారు, దొంగలంతా వే పోయిండ్రు. అసలు వడ్లు ఇప్పుడున్నాయి, తాళ్ళన్నీ పోయినాయి. ఇప్పుడు సతీష్ బాబు సార్ ఏం బాధపడతలేడు మీరు మీరు పోయినందుకు. మీ ఉన్నోళ్ళే అసలైన కార్యకర్త, పదేళ్ళ నుండి ఉన్నోళ్ళు మరి ఇప్పుడు ఎందుకు పోయింది? అధికారం పోయిందని పోయిందా మీరు?
ఉన్నోళ్ళను ఉన్నోళ్ళను ప్రజల పక్షాన బరాబరు కొట్లాడతారు. మామిడి అంజయ్య కొట్లాడతాడు, కొత్త శ్రీనివాసరెడ్డి కొట్లాడతాడు, సతీష్ బాబు సార్ కొట్లాడతారు. మేమంతా వారికి అండగా ఉంటాం బిడ్డ. ఖబర్దార్, ప్రజలకు మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు, మీ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీ మీరు మొన్న మొన్న వేయని వాళ్ళు ఇంకా సీనియర్లు ఉన్నారు, ఇంకా వాళ్ళు మిమ్మల్ని పక్క పెట్టే పరిస్థితే ఉన్నది. అది కూడా మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీరు ఆలోచించుకోవాలి. మమ్మల్ని కాదు మీరు మీరు కౌంటర్లు ఇచ్చేది. ఫస్ట్ మీరు అల్ల అల్లా అల్లా మీరు ఇముడతలేరు, ఫస్ట్ అది మీరు ఆలోచించుకోవాలి. మీ స్థాయి ఏంది అల్లా అని చెప్పి, మీ పదవులు ఏంది అని చెప్పి మీరు అల్లా మీరు వెతుకోవాలి. కానీ టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీని విమర్శించుడే మీ పని. ఈ వీళ్ళని విమర్శిస్తే మేము హైప్ అవుతాం, పొన్నం ప్రభాకర్ మంత్రి గారి దృష్టికి మేము పోతాం అని చెప్పి మీరు ఎంత ఆలోచించినా మీరు ఇళ్ళకే అలా ఎందుకు వేయంలో ఆ మంత్రి గారు కూడా తెలుసు. కాబట్టి దయచేసి మీరు ప్రజల పక్షాన ప్రజలకు న్యాయం చేసే విధంగా మీ మీరు వాళ్ళ సంక్షేమ పథకాలు అందే విధంగా అర్హులను సెలెక్ట్ చేసే విషయంలో మీరు ఈ చురుకుదనం, ఈ ఉత్సాహం, ఈ కుతూహలం అల్ల చూపెట్టుంది. కానీ దళిత జాతి పేరు చెప్పి ఈ దళిత మండల అధ్యక్షుడిని బదనాం చేయాలి, ఏదో విధంగా అనాలి అని చెప్పి బిడ్డ మీరు మాట్లాడితే మీరు అంబేద్కర్ ఐడియాలజీని ఫాలో అని చెప్పి ఎంఆర్పిఎస్ అని చెప్పి ఇన్ని నా నాటకాలు వేసి తిరిగేది మండలంలో చేసేది అందరికీ తెలుసు, మన దళితులందరికీ, అన్ని మన పదిహేడు గ్రామాలకు. మీరు ఈ తలికాయ ఉన్నదా కొంచెం అన్నా? ఒక దళితుని ఇంకో దళితుని మీద ప్రెస్ మీట్ పెడదామా అని చెప్పి కొంచెం అన్నా సిగ్గునా మీకు? నువ్వు నువ్వు దెబ్బల బాబు నువ్వు మండల అధ్యక్షుని తీసుకోవా కాంగ్రెస్ పార్టీ దానిలో. నీకు పొన్నం ప్రభాకర్ గారు మంత్రి గారు నీమని చెప్పు, మా అంజయ్య నువ్వు మాట్లాడినా మీరు ఇద్దరు మండల పార్టీ అధ్యక్షునిగా మీరు అర్హులుగా చలో ఈమని చెప్పు. మీ ఎన్నుకున్న నేత బీసీ నేతని ఇప్పిమను కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షునిగా. కానీ బిడ్డ మీరు ఇంకొకసారి మామిడి అంజయ్య గారిని కానీ, మా పార్టీ మండల అధ్యక్షుని కానీ, మా జిల్లా నాయకుడు కొత్త శ్రీనివాసరెడ్డిని కానీ, మా ఎమ్మెల్యే సాబ్ సతీష్ మాజీ ఎమ్మెల్యే సాబ్ సతీష్ బాబు సార్ని కానీ, ఎవరినైనా కానీ మీ దళితులం మేము అని చెప్పి అడ్డు పెట్టి మీరు అన్ని చిల్లర నాయకులు చేస్తే బిడ్డ ఖబర్దార్. మేము ఎక్కడికి రమ్మన్నా అక్కడికి వస్తాం, ప్రజల కోసం కొట్లాడతాం. సంక్షేమ పథకాలు ప్రజలకు అందే వరకు మేము కొట్లాడుతూనే ఉంటాం. మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీరు మాట్లాడాలి. ఇంకోసారి మాట్లాడితే బిడ్డ మీ దళితులందరం కలిసి నేను పిలిపించి ఈ అంబేద్కర్ విగ్రహం కాడ చిరుమాయి మండలం మేము ముగ్గురు నెలకు రాసుడు అవుతుంది బిడ్డ. మేము మిమ్మల్ని మీరు వ్యక్తిగతంగా మా విమర్శిస్తే ఖబర్దార్, పార్టీ పరంగా మీరు ఏమైనా మాట్లాడుకో మాకు సంబంధం లేదు. ప్రజల పక్షంలో మేము బరాబర్ మాట్లాడతాం. మా పార్టీ మండల అధ్యక్షుడు ఒక దళితుడు, దళితుడు బరాబర్ మాట్లాడతాడు. మీరు అనవసరంగా లూజ్ టాక్ చేస్తే బిడ్డ మంచిగా ఉండదు, ఖబర్దార్. మీరు ఎవరైనా కానీ నేను చెప్పేది ఇదే ఒకటే విషయం, దళితులు అని చెప్పి ముందర పెట్టి నడిపించే ఎన్నుకునే నాయకులకు కూడా ఖబర్దార్ బిడ్డ. మీరు ఎన్నుకుని నడిపించే వాళ్ళు ఎవరో మాకు తెలుసు. సమయం వచ్చినప్పుడు రేపు ప్రజలే గమనిస్తాను ఎవరేంది అని అనేది ప్రజాక్షేత్రంలో రేపు స్థానిక సంస్థలు చూసుకుందాం. ఖబర్దార్ బిడ్డ. జై తెలంగాణ. సతీష్ కుమార్ గారి నాయకత్వం, సతీష్ కుమార్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
అయితే రెండు మూడు రోజుల క్రితం బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు, మా పార్టీ మండల అధ్యక్షులు అంజయ్య గారు ప్రెస్ మీట్ పెట్టి చిగురుమామిడి మండలంలో వచ్చే సంక్షేమ పథకాలు మరియు ఈ ఇందిరమ్మ ఇండ్లు, రాజీవ్ యువ వికాస్ తరపున నిరుద్యోగులకు ఏ విధంగా మీరు ఈ అనర్హులను సెలెక్ట్ చేయడం జరుగుతుంది, మీ పార్టీ కార్యకర్తలకు తప్ప బయ బయటి సామాన్యులకు ఎవరికి అందలేదని చెప్పి రైతు భరోసా, రైతు బీమా ఒక ప్రతిపక్ష హోదాలో ఈ ప్రజలకు ఉండే సమస్యలను ప్రభుత్వానికి తీ దృష్టికి తీసుకుపోయే విధంగా ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి చిగురుమామిడి మండలంలో ప్రెస్ మీట్ పెట్టి తెలియజేయడం కోసం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో భాగంగా ఒక మండల పార్టీ అధ్యక్షుడిగా, ఒక ప్రతిపక్ష పార్టీ అధ్యక్షునిగా ఈ యొక్క మండలంలో ఒక విలేకరి సమావేశం ఏర్పాటు చేసి ప్రజల సమస్యలను వివరించడం, దానికి కౌంటర్గా ఒక వ్యక్తి వెనుక ఉండి ఈ ఈ ఈ వ్యక్తి మాట్లాడుతాండు, ఆ యొక్క సామాజిక వర్గం ఏంటిది, ఒక దళిత సామాజిక వర్గం కాబట్టి ఆ దళితులనే ముందర పెట్టి మళ్ళీ రీకౌంటర్ వేపియాలి, నేను ఉన్న మంత్రి గారి దృష్టిలో నేను ఒక గొప్ప వ్యక్తిగా, నేను చిరుమల మండలంలో నేనే శాసించే వ్యక్తిగా చలామణి కావాలి అనే ఉద్దేశం మీద ఒక దళితుని మీద ఇంకో దళిత సంఘాలు అని చెప్పి ఒక ఇద్దరు వ్యక్తులు, ఆయన ఒక ఎంఆర్పిఎస్ అధ్యక్షుడు అని చెప్పి తిరుగుతాడు, అదే ఇంకో వ్యక్తి మా పార్టీలో మండల అధ్యక్షుడు ఎస్సీసీలు అని చెప్పి మళ్ళీ అందులో పోయి ఎస్సీ నాయకులు అని చెప్పి తిరుగుతాను. అసలు మీకు మీకు సొయ్యి ఉన్నదా? మీకు మీరు ఏ పార్టీలు ఉన్నారు మొన్నటిదాకా, ఇప్పుడు ఏడికి వేయండి మీరు? మీకు అక్కడ అందులో ఉన్న హోదా ఏంటిది అసలు? మీరు ఎవరిని విమర్శిస్తారు? మీరు మీరు ఒక దళిత నాయకులు అని చెప్పుకుంటారు, సిగ్గుండాల కొంచెమన్నా? ఒక దళితును దళితుణ్ణి మండల అధ్యక్షునిగా హుస్నాబాద్ నియోజకవర్గంలో ఎనిమిది మండలాలకు ఒక మండల అధ్యక్షుని, అందులో చిగురుమామిడి మండలంలో ఒక దళితుని అధ్యక్షుని చేసిండు. అందులో ఎంపీబీ ఎంపీబీ గారి భర్త అయిన కొత్త శ్రీనివాసరెడ్డి మరి ఆయన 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 సపోర్ట్ చేయడం చేసిండు, మీరు కూడా చేసిండు. అందరి ఆధ్వర్యంలో ఇలా సతీష్ బాబు గారి ఆదేశాల మేరకు ఆయన ఆశీర్వాదంతో ఇవాళ ఒక దళిత సామాజిక వర్గం చెందిన మామిడి అంజయ్య అధ్యక్షుడు అయిండు. మీరు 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 ఇప్పుడు అలా తిరిగి ప్రెస్ మీట్ పెడతారు కదా, మీకు దమ్ము ఉంటే రేపు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ఒక ఎస్సీ వ్యక్తిని పెట్టమని చెప్పండి మీ పొన్నం ప్రభాకర్ గారిని, మంత్రి గారిని. కనీసం ప్రెస్ మీట్ పెట్టడం అది ఎవరికి పెడతాం ఏందని సొయ్యి ఉన్నదా మీకు? ఎవరు తాగుతారు, ఎవరు తింటారు? ఒక దళిత సామాజిక వర్గాన్ని తాగుబోతు జాతి అది అని చెప్పి మాట్లాడుకునే పరిస్థితి మీ వల్ల దిక్కుమాల ఈ ప్రెస్ మీట్ మీరు పెట్టడం వల్ల ఇజ్జత్ పోయే పరిస్థితి ఏర్పడుతుంది. మీరు సిగ్గు ఉండాలా కొంచెం మీరు ప్రెస్ మీట్ పెట్టడానికి? ఆయన ఒక సామాజిక ఒక ప్రతిపక్ష హోదాల మండల పార్టీ అధ్యక్షుని పెట్టినప్పుడు మీ మండల కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ప్రెస్ మీట్ పెట్టి కౌంటర్ అటాక్ మాట్లాడితే మాట్లాడండి, మరి ఆయన అడిగిన ప్రశ్న సమాధానం చెప్పండి. అది కానీ ఈ దిక్కుమాలిన ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ ఈ దళితుల పరువు తీయద్దు. ఈ నువ్వు మీరు వ్యక్తి ఇప్పుడు రామంచ వ్యక్తి ప్రెస్ మీట్ పెట్టిన ఆయన ఫస్ట్ సంక్షేమ పథకాల లబ్ధి ఉంది ట్రాక్టర్ నైంటీ ఫైవ్ పర్సెంట్ ట్రాక్టర్ లబ్ధి పొందిన వ్యక్తే ఆ ఆ రామంచ గ్రామంలో గ్రామంలో ఎవ్వరు అడిగినా చెప్తారు. నువ్వు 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 ఈ పది సంవత్సరాల నుండి ఏం సంక్షేమ పథకాలు రాలేవు, మాకు ఏం అందలేవు అని అంటే దళితులకు మూడు ఎకరాల భూమి రాలే.